ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఏమైనా పళ్ళతోనైనా రెండు కూడా ఆరారు పళ్ళతో మంచి దట్టంగా కనిపిస్తున్నటువంటి Medium సైజులో ఒంగోలు సేద్యపు కోడలు ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఈ వీడియోలో.
ఆరారు పళ్ళు ఉన్నాయన్న.
ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ముప్పై అన్న.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి బాగుతున్నాయా సేద్యానికి భరోసా అయితే గ్యారంటీనా?
గ్యారంటీ.
ఎవరైనా కట్టుకొని చూసే కావాలంటావా?
ఏ
అంతే కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
బయలుపత్తికొండ.
బయలుపత్తికొండ గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
తిక్కయ్య.
మీ నెంబర్ చెప్పండి.
తొంభై పద్నాలుగు పదహారు ఎనభై నాలుగు యాభై తొమ్మిది.
తొంభై పద్నాలుగు పదహారు ఎనభై నాలుగు లాస్ట్ యాభై తొమ్మిది. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎరకం కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. మరి Medium సైజ్ ఆరు పళ్ళ ఒంగోలు జాతి సేద్యపు కోడెలు చూస్తున్నారు. Thanks for watching Gana farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.